హాయ్, హలో, నమస్తే, welcome back to Surat and Bombay discount store. So చూడండి, హ్యాపీగా న్యూ ఇయర్ అయితే సెలబ్రేషన్స్ అయితే బాగా జరిగినాయి కదా. సో ఇప్పుడు అందరి చూపు ఒకదాని మీదే ఉంటుంది, అందరి కళ్ళు ఒకదాని మీదే ఉంటుంది. అదేంటో కాదు, ఇప్పుడు ఈ సంక్రాంతికి ఏ స్టాక్ తీసుకోవాలి, ఏ స్టాక్ అమ్మాలి, ఎలాంటి స్టాక్ తీసుకుంటే కస్టమర్స్ ఎట్లా రిసీవ్ చేసుకుంటారు. సో ఆల్రెడీ ఇక నిన్నటి దాకా న్యూ ఇయర్ దాకా మరి ఐటమ్స్, క్రిస్మస్ దాకా చాలా రకాల డిజైన్స్ ఐటమ్స్ అమ్మాం కదా. ఈసారి కస్టమర్కి మరి ఏదన్నా కొద్దిగా సర్ప్రైజింగ్ డిఫరెంట్ ఐటమ్ చూపిస్తే గానీ సేల్ అవ్వదు. సో చాలా మంది న్యూ ఇయర్ కొనుక్కునేటప్పుడే ఆ సంక్రాంతి కూడా చీర కొందామని కొనుక్కుంటారు. మరి వాళ్ళ చేత కూడా చీర కొనిపించాలంటే, వాళ్ళ చేత కూడా డ్రెస్ కొనిపించాలంటే, ఆల్రెడీ ఒక స్పేర్ చీర ఉంది, డ్రెస్ ఉంది, అయినా కూడా మళ్ళీ వాళ్ళ చేత కొనిపించాలంటే ఒక మెస్మరైజింగ్ కలెక్షన్ అయితే ఉండాలి. సో అలాంటి సూపర్ కలెక్షన్ తో ఈ రోజు అయితే మీ ముందుకైతే వచ్చేస్తున్నా మన Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి నుంచి నూట నాలుగు దాకా కంటిన్యూగా వరుసగా గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్ ఉంటాయండి, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్ ఉంటాయి. సో అట్లాంటి సూపర్ సర్ప్రైజింగ్ కలెక్షన్ తో ఈ రోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
బాబు రెడీ బాబు. Cut camera. Action.
So ఈ రోజు ఫస్ట్ కలెక్షన్ అయితే ఓపెన్ చేసేద్దాము. సో రెగ్యులర్ గా మనం శారీస్, డ్రెస్సెస్ అన్ని వీడియోస్ చేస్తూనే ఉన్నాం కదా. ఫర్ చేంజ్ కొంచెం వెరైటీగా ఈసారి మీకోసం కలంకారీ స్పెషల్ బ్లౌజెస్ తో మీ ముందుకైతే ఈ రోజు ఫస్ట్ వెరైటీతో వచ్చేసా. అంటే బ్లౌజ్ లో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి కదా. సో బ్లౌజ్ సంబంధించిన ఫుల్ వీడియో కూడా ఆల్రెడీ టూ డేస్ క్రితం రిలీజ్ చేశా. బ్లౌజులు, లంగాలు, జాకెట్లు, లుంగీలు, towels, nighties full special video release చేశా. సో ఎవరికైనా ఆ ఐటమ్స్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా టూ డేస్ క్రితం రిలీజ్ అయింది. మీరు ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వరుసగా కంటిన్యూగా వీడియోస్ వస్తాయి, ప్రతిరోజు కొత్త అప్డేట్స్ పెడుతూనే ఉంటాము. సో ఈ రోజు ఫస్ట్ ఐటమ్ కలంకారీ అజరక్ ప్రింట్స్ అంటారు, మస్తుగా ఉంటాయండి. చూడండి, ఒక బండిల్లో వచ్చేసరికి ట్వంటీ ఫైవ్ పీసెస్ వస్తాయి. ట్వంటీ ఫైవ్ పీసెస్ కూడా ఇదిగోండి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అనమాట. ఇదిగోండి చూసుకోండి, ఇరవై ఐదు పీసులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. చాలా బాగుంటుంది ఐటమ్ వచ్చేసరికి. వన్ మీటర్ వస్తుందండి, పక్కా వన్ మీటర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి మొత్తం కూడా ikat designs, Pochampally designs, Kalamkari designs చాలా సూపర్ గా ఉంటుంది. Just today special offer price నేను మీకు అందిస్తున్నాను. చాలా చాలా super price, just fifty five rupees మాత్రమే, కేవలం యాభై ఐదు రూపాయలు మాత్రమే. ఒక బండిల్ కావాలా, రెండు బండిల్స్, ఒక బండిల్లో ఇరవై ఐదు పీసెస్ వస్తాయి. ఇరవై ఐదు ఇంటూ యాభై ఐదు రూపాయలు. ఒక బండిల్ అయినా తీస్తా, రెండు బండిల్ అయినా, మూడు, నాలుగు, అంటే twenty five pieces, fifty, seventy five, hundred. చాలా మంది పెట్టుబడికి అడుగుతున్నారు, మ్యారేజ్ సీజన్ ఎలాగో ఉంది కాబట్టి, అలాగే ఫెస్టివల్ ఎవరికైనా పంచడానికి కానీ, లేదు అమ్మడానికి కానీ, ఎవరికైనా కానీ సూపర్ ఐటమ్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ రూపీస్ లో నేను మీకైతే అందిస్తున్నాను, don't miss it. Black forest అనే అడవిని చూస్తుంటారు, బ్లాక్ ఫారెస్ట్ అనే శారీ చూసారా?
నాకు అర్థం కాలేదు సార్. నెమ్మదిగా.
సో చూడండి, మీకోసం నేను అదే చెప్తున్నా, కొత్త వెరైటీ కావాలి, కొత్త కాన్సెప్ట్ కావాలి, కొత్త మోడల్స్ కావాలంటే మీరు మా స్టోర్కి విజిట్ చేయాలి. సో ఇక్కడ మా స్టోర్లో దొరికే అన్ని కూడా ఇట్లా డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్, డిఫరెంట్ డిజైన్సే ఉంటాయి. సో చూడండి, మార్కెట్తో ఎక్కడ సంబంధం లేకుండా టోటల్లీ స్పెషల్ శారీస్. అది చెప్పడం కాదు, చూపిస్తాను ఈరోజు మీకు అన్ని కూడా. అన్ని కూడా the best saris ఇస్తాను, the best price లో ఇస్తాను. చాలా చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అన్నమాట. సో ఈ ఐటమ్ మీకోసం ఒక స్పెషల్ ప్రైస్ లో కూడా అరేంజ్ చేస్తాను. ఇది పళ్ళు వస్తుంది, బ్లౌజ్ వస్తుంది. సో శారీ డిజైన్ చూడండి, చాలా చాలా సూపర్ గా ఉంటుంది శారీ డిజైన్ వచ్చేసరికి. So black forest special design. So దీంట్లో ఇంకొక స్పెషల్ ఏంటంటే, మీరు గమనించారో లేదో మరి చీర మావాడు వీడియో చూపించినప్పుడు బార్డర్ చూడండి, చాలా స్పెషల్ గా ఉంటుంది. ప్యూర్ జరీతో టెంపుల్ బార్డర్ తో మళ్ళీ ఇక్కత్తు బార్డర్ చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట. సో ఇట్లాంటి స్పెషల్ డిజైన్స్ మార్కెట్ ఎక్కడా సంబంధం లేకుండా కొంచెం కొత్త స్పెషల్ డిజైన్స్ వెరైటీస్ కావాలనుకుంటే మాత్రం మీరు అస్సలు ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి. టుడే స్పెషల్ మీకు మంచి ఫస్ట్ దీంట్లో డిజైన్స్ చూపిస్తా చూడండి. మొత్తం గ్రీన్ మ్యాచింగ్ చూడండి, pink matching, brown matching, so navy blue చూడండి, forest green. So totally just six colours combinations, six colours కూడా మోస్ట్లీ బ్యూటిఫుల్ ఐటమ్ అనమాట. సో కొత్త కాన్సెప్ట్ కావాలి, కొత్త వెరైటీ కావాలనుకుంటే మీరు కొత్తగా మా స్టోర్కి అయితే వచ్చేసేయాలి. జస్ట్ నేను మీకు అందిస్తున్న సూపర్ అంటే సూపర్ ప్రైస్ జస్ట్ నాలుగు వందల పదిహేను రూపాయలు మాత్రమే. కొత్త వెరైటీ కాన్సెప్ట్ అస్సలు మిస్ చేసుకోవద్దు ఈ సీజన్ కి. సో ఆల్రెడీ న్యూ ఇయర్ కి, క్రిస్మస్ కి చాలా మంది కస్టమర్స్ మీ దగ్గర పర్చేజ్ చేస్తుంటారు. మళ్ళీ పర్చేజ్ చేయాలి అంటే, మళ్ళీ మీ దగ్గరికి రావాలి అంటే వాళ్ళకి కొత్తగా ఉండాలా, కొత్త వెరైటీ మీరు చూపించాలా, అట్రాక్ట్ చేయాలా, ఫ్యాన్సీ వెరైటీ చూపించాలా, విత్ రీజనబుల్ ప్రైస్ లో చూపించాలా. ఇవన్నీ చూపించాలంటే కొత్త వెరైటీ మీ దగ్గర ఉండాలా. సో అలాంటి వెరైటీ మీకు కావాలనుకుంటే మా షాప్కి అయితే వచ్చేసా. ఈ రోజు వీడియోలో మీకు ఇంకా స్పెషల్ కాటన్స్ ఇస్తాను, ఒక రెండు ప్యూర్ పొట్టు ఐటమ్స్ ఇస్తాను. సో టాప్ సెక్షన్ లోకి వెళ్ళి వీడియో తీద్దామంటే యాజ్ యూజ్గా అక్కడ ఎప్పుడు బిజీనే. సో ఎప్పుడు వీడియో చేద్దామని అసలు కుదరట్లేదు, కానీ కస్టమర్స్ రావటం కూడా ఆగట్లేదు. సో ఎప్పుడు ఫ్రీ దొరికిద్దా, ఎప్పుడు ఫుల్ వీడియో చేద్దామా అని ఎదురు చూస్తూ ఉన్నాను. సో హ్యాపీ, టాప్ సెక్షన్ లో మనం వీడియో చేసినా చేయకపోయినా ఎప్పుడు మంచిగా నడుస్తుంది కాబట్టి, అంటే కస్టమర్స్ కి చాలా మంచిగా ఐడియా ఉంది. టాప్ సెక్షన్ లో మనం ఎప్పుడు the best ఇస్తామని కస్టమర్స్ కి ఎప్పుడు ఐడియా ఉంది కాబట్టి ఎప్పుడు అది మంచిగా నడుస్తూనే ఉంది. సో మళ్ళీ చెప్తున్నాను, నమ్మకంతో మా స్టోర్కి అయితే రండి, మంచి లాభంతో ఖచ్చితంగా మిమ్మల్ని బయటికి పంపిస్తాను. సో చూడండి, నెక్స్ట్ వచ్చేసరికి లీవ్స్ అన్నమాట. ఇది కూడా కొంచెం డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఇది పళ్ళు అనమాట. సో చూసారా, పళ్ళు బిగ్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. సో శారీ అంతా కూడా స్పెషల్ వస్తుంది డిజైన్.
లీవ్స్ డిజైన్. ఇది సూపర్ కాన్సెప్ట్ తో ఉందండి. కొంచెం ట్రెండీ నడుస్తుంది బాగా ఇలాంటి కాన్సెప్ట్. కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా మంచి కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయి. వా, black, green, blue, purple. So చూడండి, మంచి variety. Navy blue, next maroon red, next Rama green. So మంచి వెరైటీ, మంచి కాన్సెప్ట్, మంచి item today special box packing లో మీకోసం అయితే రెడీ చేసేసా. Just four forty five rupees మాత్రమే, కేవలం నాలుగు వందల నలభై ఐదు రూపాయలకే ఈ స్పెషల్ ఐటమ్స్ మీకైతే అందిస్తున్నాను. సో చెప్పే కదా, ఈ ఫెస్టివల్ సీజన్ కి న్యూ కాన్సెప్ట్ ఐటమ్ మీ దగ్గర ఖచ్చితంగా ఉండాలా, ఉంటేనే మీ బిజినెస్ మంచిగా నడుస్తుంది. ఓకేనా? నెక్స్ట్ మరొక ఐటమ్ చూద్దాం. సో ఇమిటేషన్స్ కావాలంటే మీరు ఎక్కడికైనా వెళ్ళి కొనుక్కోండి, మనకు సంబంధం లేదు. ఒరిజినల్ ఐటమ్స్ కావాలంటే మా దగ్గరికి రండి. సో నేను చెప్పింది అర్థమైంది కదా. సో అంటే ఇమిటేషన్స్, ఒరిజినల్స్ రెండు రకాల ఐటమ్స్. అంటే కొన్ని ఐటమ్స్ చూపించినప్పుడు, కొన్ని ప్రైసెస్ మనం చెప్పినప్పుడు, ఈ ఐటమ్ ఎక్కడో చూసినట్టుంది, అన్నేంటి తొమ్మిది వందలు చెప్తున్నాడు, ఇది ఆరు వందలే ఐదు వందలే అని అట్లా మీరు ఊహించుకుంటూ ఉంటారు. సో అందుకని నేను మళ్ళీ చెప్తున్నాను. సో ఈ డిజైన్ ఇమిటేషన్స్ లో కూడా వచ్చి ఉండొచ్చు అని నేను అనుకుంటున్నాను. ఇప్పుడు నేనైతే ప్యూర్ గురించి మాట్లాడుతున్నాను, ఇది ఒరిజినల్ అనమాట. సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే, అంటే నేను చెప్పేది ఏంటంటే ఈ ఐటెంలో ఈ డిజైన్స్ లో ఒకవేళ ఇమిటేషన్స్ తయారు చేస్తే చేసి ఉండొచ్చు. సో అదొక డిఫరెంట్ కాన్సెప్ట్ అయి ఉండొచ్చు. ఇదిగోండి పళ్ళు చూడండి first of all. Next sari design. So చాలా అంటే చాలా సూపర్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. బార్డర్ చూడండి, డబల్ పికాకు, మంచి హెవీ మ్యాంగోతో చాలా స్పెషల్ గా ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇదండి, బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది. సో ఇది ప్యూర్ ఐటమ్. దీంట్లో వచ్చేసరికి సిక్స్ కలర్స్ మ్యాచింగ్, చాలా అంటే చాలా స్పెషల్ గా ఉంటుంది. దీంట్లో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి. ఒకవేళ మీరు ఆన్లైన్లో ఆర్డర్ పెట్టాలి అనుకుంటే మాత్రం కలర్స్ కాంబినేషన్స్ అయితే సేమ్ వస్తుంది. అన్న ఈ డిజైన్ అయిపోయింది మరి అయిపోయింది అంటున్నాం ఎట్లా, అట్లా బాధపడద్దు. చాలా కొత్త డిజైన్స్ ఉన్నాయి, నేను మంచి డిజైన్ చూసి మీకు పార్సిల్ చేస్తాను. చూడండి, ఆరు రంగులు కూడా మ్యాచింగ్ కూడా చాలా the best matching ఉంటుంది, చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఫెస్టివల్ సీజన్ కి మంచి బాక్స్ ప్యాకింగ్ లో కూడా వస్తుంది. ఈ ఫెస్టివల్ సీజన్ కి అంటే ఈ ఫెస్టివల్ సీజన్ కి మాత్రం మీరు తప్పకుండా ఇలాంటి పట్టు లైట్ వెయిట్ కాన్సెప్ట్ ఖచ్చితంగా మెయింటైన్ చేయండి. జస్ట్ నేను అందిస్తా ఒక మంచి ప్రైస్ లో, అస్సలు మిస్ చేసుకోకుండా. సో మంచి క్యాట్లాగ్ వెరైటీతో వస్తుంది ఐటమ్ కూడా. మళ్ళీ చెప్తున్నాను, ఈ ఫెస్టివల్ కి, ఈ సంక్రాంతికి, ఈ మ్యారేజ్ సీజన్ కి ఇలాంటి కాన్సెప్ట్ ఐటమ్ ఖచ్చితంగా మీ స్టోర్లో మీ స్టాక్ లో కలపండి. మంచి లాభం తీసుకొచ్చే ఒక special item. Just today special offer price eight ninety nine rupees. Silk లో డస్టీ కలర్స్ మ్యాచింగ్ చూసారు, డార్క్ కలర్స్ మ్యాచింగ్ చూసారు. సో డార్క్ కలర్స్ మ్యాచింగ్ ఒకసారి వస్తుంది, డస్టీ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. Dusty colour matching video share చేస్తేనేమో డార్క్ కలర్స్ మ్యాచింగ్ అడుగుతారు, డార్క్ కలర్స్ మ్యాచింగ్ షేర్ చేస్తేనేమో డస్టీ కలర్స్ మ్యాచింగ్ అడుగుతారు. ఈసారి మాత్రం మీకు అవకాశం ఏమో రెండు తీసుకొచ్చి మీ ముందు ఒక ఆఫర్లో పెట్టేశారు.
సో చూడండి, ఫస్ట్ డార్క్ మ్యాచింగ్ చూపిస్తున్నాను. స్పేస్ సిల్క్ అండి. ఇది వచ్చేసరికి original item, pure space silk మీదే వస్తుంది. ఓకేనా? సో ఒకసారి శారీ చూడండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఫుల్ వర్క్ సరి చేయండి కొంచెం, ఫుల్ వర్క్ వస్తుంది. సో దీంట్లో వచ్చేసరికి ఈ డిజైన్ చూడండి, ఇట్లా క్రాస్గా ఇట్లా స్పెషల్గా వస్తుంది. సో బ్లౌజ్ కూడా ఉంటుందండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది బ్లౌజ్ కూడా. Hands back side front side total గా hands కి front side back side. So ఈ ఫెస్టివల్ లో ఖచ్చితంగా మీ దగ్గర ఉండాల్సిన స్పెషల్ ఐటమ్ ఇది. ఇప్పుడు మీకు డార్క్ మ్యాచింగ్ చూపిస్తున్నాను. ఈ ఐటమ్ వచ్చేసరికి డార్క్ మ్యాచ్ చూడండి ఎంత డార్క్ వస్తుందో. ఏ కలరు కూడా కస్టమర్ వద్దు అనరు. మీకు మళ్ళీ చెప్తున్నా, ఇట్లా ఆరు రంగులు కస్టమర్ ముందు పెట్టండి, ఫటాఫట్ ధన ధన అయిపోతుంది కలెక్షన్, అంత సూపర్ గా ఉంటుంది. టుడే స్పెషల్లో మీకు అయితే ప్రైస్ అరేంజ్ చేశాను. ఇది డార్క్ మ్యాచింగ్. సో దీంట్లో వచ్చేసరికి డార్క్ మ్యాచింగ్ ఓకే అన్న, మాకు డస్టీ మ్యాచింగ్ కావాలి అనుకుంటే ఇది డస్టీ మ్యాచింగ్, డార్క్ ఉంది డస్టీ ఉంది, ఏది కావాలంటే తీసుకోండి. మీ దగ్గర బడ్జెట్ ప్రాబ్లం లేదనుకుంటే రెండు తీసుకోండి, సూపర్ గా ఉంటుంది ఐటమ్ వస్తుంది. డస్టీ మ్యాచింగ్ షేర్ చేస్తున్నాను. ఇదిగో స్పేస్ సిల్క్ అండి, మళ్ళీ చెప్తున్నాను, ఇది ప్యూర్ స్పేస్ సిల్క్ లోనే వస్తుంది. ఇదిగోండి, ఇది కూడా హ్యాండ్స్ కి back side front side full work, మస్త్ అంటే మస్తు ఉంటుంది. ఇదిగోండి డస్టీ మ్యాచింగ్. సో డార్క్ కావాలంటే డార్క్ తీసుకోండి, డస్టీ కావాలంటే డస్టీ తీసుకోండి. టుడే స్పెషల్ స్పెషల్ స్పెషల్లో నేను మీకైతే రెడీ చేసేసాను. Six colours matching, six colours matching కూడా అద్రహో అనేలాగా ఉంటుంది. సో ఓకే, ఇక చెప్పా కదా, ఈసారి మీ చేత డార్క్ డస్టీ ఏది మీ చేత మిస్ లేదు అన్న మాట నేను చెప్పించుకోను, రెండు రెడీ చేసేసాను. టుడే మీకోసం ఇస్తున్న ఒక బ్యూటిఫుల్ ప్రైస్ వచ్చేసరికి just seven eighty nine rupees మాత్రమే, కేవలం ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే. మళ్ళీ దీంట్లో మూడు దాంట్లో మూడు అని అడగద్దు, దేని సెట్ దానికే ఉంటుంది. ఎందుకంటే ఏ మ్యాచింగ్ ఆ మ్యాచింగ్, ఆ కలర్స్ మ్యాచింగ్ అలా సెట్ చేసి చూపిస్తేనే కస్టమర్కి అద్దరిపోయింది అనమాట. ఓకేనా? రెండు కావాలంటే రెండు తీసుకోండి, ఏ మ్యాచింగ్ అంటే ఆ మ్యాచింగ్ మీ ఇష్టం తీసుకోండి. ఓకేనా? నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ పట్టు కలెక్షన్ రెడీ ఉంది. ఆ తర్వాత కాటన్ కలెక్షన్ రెడీ ఉంది. పట్టు, ఇది కంచి పట్టులో ఒక డిఫరెంట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, ఆర్ని పట్టు అంటారు. ఆర్ని పట్టు అంటే మరి నాలుగైదు వేలు పెట్టి షాపులకి వెళ్ళి కొనాల్సిందేనా? ఒకవేళ అలాంటి ఐటమ్ మీరు అమ్మాలి అనుకుంటే ఎక్కడ దొరుకుతుంది ఏంటి? నేను మీకు ఈ రోజు అందిస్తా ఆర్ని పట్టు మామూలు ప్రైస్ కాదు. ఈ ప్రైస్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు పరిగెత్తుకుంటే షాప్కి వస్తారు.
ఈ పొగరు మాటల్లో కాదురా, చేతల్లో చూపించు.
అట్లాంటి స్పెషల్ ప్రైస్ ఇస్తాను చూడండి. కంచిపట్టులోనే ఇది స్పెషల్ ఉంటుంది, ఆర్ని పట్టు అంటారు. న్యూ డిజైన్ తీసుకొచ్చా ఈసారి మీకోసం. అందరికన్నా ముందుగా కొత్త డిజైన్స్ అమ్మండి. అందరి దగ్గర దొరికే స్టాకు మీ దగ్గర ఉంటే కస్టమర్ మిమ్మల్ని డిమాండ్ చేస్తారు. ఈ శారీ పక్క షాపులో కూడా ఉంది, మీ పక్కన ఇంట్లో కూడా అమ్ముతున్నారు, ఐదు వందలు కాదు మూడు వందలకి ఇవ్వు అంటారు. అదే డిఫరెంట్ కలెక్షన్ ఉంటే మీ ఏరియాలో మీ చుట్టుపక్కల ఎక్కడా దొరకని స్పెషల్ కలెక్షన్ కనుక మీరు అమ్మితే అప్పుడు మీకు స్పెషల్ అంటూ పేరు వస్తుంది, మీ షాప్ కి స్పెషల్ గా గుర్తింపు వస్తుంది. మరి అట్లాంటి శారీస్ ఎక్కడ దొరుకుతాయి అన్న? మా మా దగ్గర ఎక్కడ, మా స్టోర్లో కానీ మా దగ్గర కానీ నియరెస్ట్ గా దొరకని. మరి అలాంటి వెరైటీస్ ఎక్కడ ఉంటాయి? అరే మేము ఉన్నామని చెప్తున్నాం కదా, మేము ఉన్నాం, మేము విన్నాము మీ కథ, మేము ఉన్నాము మీకోసం అన్ని ఇక్కడ స్పెషల్ మార్కెట్ తో సంబంధం లేకుండా అన్ని కొత్త వెరైటీస్ అందిస్తాను. నమ్మకంతో స్టోర్ అయితే విజిట్ చేయండి. ఈ రోజు కూడా ఒక కస్టమర్ వచ్చారు, ఊరు నాకు గుర్తు రావట్లేదు. మొత్తం ఫస్ట్ సారి అంటే అమ్మడం కొత్తగా స్టార్ట్ చేస్తున్నారు, కానీ నెక్స్ట్ లెవెల్లో ఐటమ్ తీశారు. అన్నీ కూడా eight hundred, nine hundred, thousand plus. నీకు ఐడియా ఉందా? ఊరు ఊరు చెప్పారు కానీ గుర్తులేదు. సో నేను అడిగాను వాళ్ళని, ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారమ్మంటే ఇప్పుడే నన్న స్టార్ట్ చేయటం అన్నారు. మరి ఇప్పుడే స్టార్ట్ చేస్తున్నారు, మరి మీరు అంత thousand rupees saris, eight hundred, nine hundred rupees saris తీశారు అంటే మా ఇంటి దగ్గర అందరూ మూడు వందలు, నాలుగు వందలు, ఐదు వందల రూపాయలు అవే చీరలు అమ్ముతారన్న, మేము కొంచెం స్పెషల్ గా ఉండాలనుకున్నాము, అందుకని మేము కొంచెం స్పెషల్ రేంజ్ ఐటమ్ తీసామన్నారు. చాలా మంచి ఆలోచన చేశారని నేను కూడా వాళ్ళని చెప్పాను. సో దేవుడి దయ వల్ల వాళ్ళ వ్యాపారం మంచిగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎంతో నమ్మకంతో మన దగ్గర స్టాక్ పర్చేజ్ చేశారు. సో వాళ్ళ నమ్మకం వన్ పర్సెంట్ కూడా తేడా పడకుండా వాళ్ళ వ్యాపారం మంచిగా జరగాలని నేను కోరుకుంటున్నాను. సో ముఖ్యంగా వాళ్ళు అనుకున్న కాన్సెప్ట్ ఏంటంటే ఇంటి దగ్గర అందరూ ఫైవ్ హండ్రెడ్ లోపే అమ్ముతున్నారు, సో నేను కొంచెం స్పెషల్ గా ఉండాలి, అందుకే నేను eight hundred thousand rupees sari select చేశాను అన్నారు. సూపర్ అండి, సూపర్ అంటే సూపర్ ఐడియా. ఒకవేళ అమ్మటం లేట్ అవ్వచ్చు ఒక రోజు అటు ఇటుగా, కానీ వన్స్ వాళ్ళు కనుక అమ్మితే ఆ శారీస్ ఇంకెక్కడా దొరకవు, ఖచ్చితంగా అలాంటి శారీస్ కోసం వాళ్ళ స్టోర్కే రావాలి. సో మంచి ఐడియా అండి, సూపర్ అండి. కొత్త కొత్త థాట్స్ తో మీరు ముందుకెళ్ళండి. సో ఆర్ని పట్లో కొత్త ఐటమ్ మీకు ఓపెన్ చేస్తున్నా చూడండి. ఇది పళ్ళు అండి, ఇటు సైడ్ కూడా వస్తుంది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది, పెద్ద పళ్ళు వస్తుంది చూడండి శారీ అంతా కూడా. సో ఇది శారీ చూపిస్తాను, బ్లౌజ్ చూడండి, ఇది బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది. ఇప్పుడు చూడండి శారీ బార్డర్ చూడండి, సూపర్ గా ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ డిజైన్ చూడండి. సో ఇది కొత్త డిజైన్ అనమాట. సో ఈ ఐటము మనం కర్ణాటక కూడా పార్సిల్ చేసాము, చాలా మంచిగా కస్టమర్ రిసీవ్ చేసుకున్నారు, ఐటమ్ మంచిగా ఉందని. సో చూడండి, దీంట్లో వచ్చేసరికి టెన్ కలర్స్ మ్యాచింగ్ వస్తుంది. సో దీంట్లో వచ్చేసరికి ఈ రోజు కొత్తగా టూ డిజైన్స్ అయితే రీస్టాక్ అయినాయి. సో రెండు డిజైన్స్ మరి ఒకేసారి చూపిస్తే మళ్ళీ ఏ డిజైన్ తీసుకో అని కన్ఫ్యూజ్ అవుతారు కాబట్టి నేనైతే మీకు ఒక డిజైన్ షేర్ చేస్తున్నాను. నేనేం చెప్తున్నానంటే మాక్సిమం అవకాశం ఉంటారు స్టోర్కి రండి. స్టోర్కి వస్తే ఏ డిజైన్ నచ్చితే ఆ డిజైన్ తీసుకోవచ్చు చక్కగా. ఇది డబల్ బోర్డ్స్ వచ్చింది, చాలా మంచిగా ఉంది ఐటమ్ వచ్చేసరికి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఒకటి గోల్డ్ స్పాన్ వచ్చింది, ఒకటి సిల్వర్ స్పాన్ వచ్చింది, చాలా డిఫరెంట్ వెరైటీ. సో ఇది వచ్చేసరికి టెన్ కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉంది. సో ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం ఒక సూపర్ ప్రైస్ లో రెడీ చేశాను. కలర్స్ కాంబినేషన్ సూపర్ ప్రైస్ లో రెడీ చేశా. ప్రైస్ వింటే మాత్రం మళ్ళీ చెప్తున్నాను, దయచేసి ఈ ఐటము దయచేసి ఈ ఐటము నేను మళ్ళీ చెప్తున్నాను, దయచేసి తక్కువ ధరకి అమ్మద్దు. ఇది మార్కెట్లో ఎక్కడా ఉండదు మన స్పెషల్స్. దయచేసి మంచి లాభం తీసుకొని అమ్మండి, తక్కువ ధరకి అమ్మి మా ఐటమ్ మాత్రం తక్కువ చేయొద్దు, మంచి లాభమే తీసుకొని అమ్మండి.
సో ఈ రోజు మీకు అందిస్తున్న స్పెషల్ ప్రైస్ కలర్స్ మ్యాచింగ్ చూసారు కదా, మస్త్ అంటే మస్తుగా ఉంది కదా. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో నేను మీకు అందిస్తున్నాను జస్ట్ త్రిబుల్ నైన్ రూపీస్ మాత్రమే ఈచ్ వన్ శారీ అండి, మొత్తం కలిపి కాదు. ఒక్కొక్క sari cost triple nine rupees పడుతుంది. చాలా స్పెషల్ గా ఉంటుంది. డోంట్ ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. Cotton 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 any time cotton లో మీకు ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అందిస్తానని చెప్పాను కదా. సో అదే మాట మీద నిలబడుతున్నాను. ఫిఫ్టీ ప్లస్ కొత్త డిజైన్స్ కాటన్ లో మీకు అందిస్తాను. అంతేకాకుండా ఈ ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ లో కూడా మీరు మార్కెట్ లో తిరుగుతూనే ఉండండి, తిరుగుతూనే ఉండండి, తిరుగుతూనే ఉండండి రోజంతా. నా దగ్గర ఉన్న నాలుగైదు రకాలు ఇస్తాను, చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉండండి. మార్కెట్ లో ఎక్కడో దొరకవు, మళ్ళీ మా దగ్గరికి మీరు రావాల్సిందే.
లైన్లో ఉండవు, నువ్వు లైన్లో ఉండు. ఇవిడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు.
అలాంటి స్పెషల్ కాటన్ శారీస్ ఇస్తా. సో చూడండి, శాంపుల్ కోటి వదులుతున్నాను చూడండి. సో ఈ ఐటము మీ అందరికీ ఐడియా ఉందో లేదో, ఒక ఛానల్లో ఇచ్చా నేను. అది వచ్చేసరికి ఓన్లీ చీకు కలర్ వస్తుంది, అంటే కలర్ బ్యాక్ సైడ్ ఇదే వస్తుంది, ఓన్లీ చీకు. దాని మీద నేను మీకు ఆల్రెడీ చెప్పా, నెక్స్ట్ అప్డేట్ ఇస్తాను, నెక్స్ట్ అప్డేట్ కలర్ మ్యాచింగ్ తో ఇస్తాను, ఒక ట్వంటీ థర్టీ రూపీస్ ఎక్స్ట్రా ఉంటుంది. చీకు మ్యాచింగ్ కాకుండా ఇగో యాక్చువల్ గా ఇట్లా వస్తుంది చీకు మ్యాచింగ్ అంటే. సో దీన్ని ఇది పళ్ళు, లేపాక్షి పళ్ళు, ఇది లేపాక్షి కాటన్ అంటారు. శారీ మొత్తం కూడా కలర్ మ్యాచింగ్ చూడండి ఇట్లా వస్తుంది, సూపర్ గా ఉంటుంది అనమాట. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కూడా మీకోసం రెడీ చేశాను. సో ఒకసారి బ్లౌజ్ చూద్దామా ఎలా ఉందో. ఈ ఐటమ్ వచ్చేసరికి ప్యూర్ కాటన్ అండి, ప్యూర్ కాటన్ లో సూపర్ అంటే సూపర్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ తో ఉంటుంది. Cow special blouse, special blouse అనమాట ఇట్లాగా. సో మీకోసం ఇది జస్ట్ ఐదు రంగుల మ్యాచింగే, చాలా చాలా బాగుంటుంది. గ్రీన్ మ్యాచింగ్, బ్రౌన్ మ్యాచింగ్, చాలా అంటే చాలా డిఫరెంట్ కాన్సెప్ట్ ఇట్లా వస్తుంది. ఇదిగోండి, మళ్ళీ కలర్స్ కనపడలేదు అంటారు. మెరూను, గ్రీను, సూపర్ అంటే సూపర్ గా ఉంటుంది. ఫైవ్ కలర్స్ మ్యాచింగ్ తో just today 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 మన స్టోర్ నుంచి కాటన్ లవర్స్ కోసం నేను అందిస్తున్న స్పెషల్ ఆఫర్ ప్రైస్ హా జఖాస్ త్రీ నైన్టీ నైన్ రూపీస్ మాత్రమే. తొంభై తొమ్మిది రూపాయలకే ఈ ప్రీమియం లేపాక్షి కాటన్ మీకైతే ఇచ్చేస్తున్నాను, అస్సలు మిస్ చేసుకోవద్దు. మళ్ళీ చెప్తున్నా కదా, ఎన్ని చోట్ల తిరిగినా కనపడని కలెక్షన్, తిరగద్దు, టైం వేస్ట్ చేసుకోవద్దు, తొందరగా వచ్చేసేయండి. సో ఈ రోజు వీడియోలో ఇంకొక స్పెషల్ కూడా ఉంది. Next pure malai cotton, pure మలైలో మీకోసం ఈసారి స్పెషల్ గా వైట్ రెడీ చేశా. ప్యూర్ మలైలో వైట్, పళ్ళు, శారీ, ఇది బ్లౌజు. సో దీంట్లో స్పెషల్ చెప్తా చూడండి. బార్డర్ చూడండి, మంచిగా కౌ డిజైన్స్ తో, సో మొత్తం కూడా ఫ్లవర్ మ్యాచింగ్ తో కౌ డిజైన్ స్పెషల్ వస్తుంది. ప్యూర్ మలై అన్నమాట. వైట్ లో స్పెషల్ గా రెడీ చేస్తా ప్యూర్ మలై. ఎంత కాస్ట్ ఇది?
ఫోర్ థర్టీ అంటే ఆఫర్ ఉంది కదా, ఫోర్ వన్ నైన్ నాలుగు వందల పంతొమ్మిది పడుతుంది. ప్యూర్ మలైలో కౌ డిజైన్ స్పెషల్ డిజైన్ నాలుగు వందల పంతొమ్మిది రూపాయలు. ఒక సెట్ లో ఫైవ్ వస్తాయి అనమాట, ఐదు వస్తాయి ఒక సెట్ లో. ఇదిగోండి ఒక సెట్ లో ఐదు వస్తాయి. చాలా చాలా స్పెషల్ గా ఉంటుంది అనమాట ఐటమ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా సూపర్ ఐటమ్. ఈ రోజు వైట్ లోనే ఇంకొక ఐటమ్ కూడా రెడీ చేశాను. సో అది కూడా వేసేస్తే కన్ఫ్యూజ్ అవుతారు. ఈ ఐటమ్ చూపించాక మళ్ళీ వైట్ లో ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది చూపిస్తా. చూసారా, ప్యూర్ మలైలో జస్ట్ ఫోర్ వన్ నైన్. కానీ నెక్స్ట్ ఐటమ్ చూడడానికి కలర్ఫుల్ కాటన్ అండి. ఐటమ్ సూపర్ గా ఉంటుంది. ఇంత ముందు పోయిన సంవత్సరం మామూలు హల్చల్ చేయాల, ఈ ఐటమ్ వచ్చేసరికి మన దగ్గర చాలా స్పెషల్ గా హల్చల్ చేసింది. దీన్ని కలర్ఫుల్ కాటన్ అంటారు. బార్డర్ చూడండి. నెక్స్ట్ శారీ అంతా కూడా మంచిగా ఇదిగోండి, ఇది పళ్ళు వస్తుంది. శారీ అంతా ఇట్లా స్పెషల్ డిజైన్ వస్తుంది, మొత్తం కూడా కలర్ఫుల్ గా ఉంటుంది అనమాట. అందుకే దీనికి బ్లౌజ్ మ్యాచింగ్ బ్లౌజ్ మంచి సూపర్ డిజైన్ అండి. ఐదు రంగుల మ్యాచింగ్ కూడా అద్దరిపోతాయి అనమాట. నేను చెప్పే కదా ఎనీ టైం కాటన్ లో ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ చూపిస్తానని. సో ఈ రోజు నుంచి మీకు ప్రతి రోజు కూడా కాటన్ లో కొత్త వెరైటీస్ అందిస్తూనే ఉంటా వీడియోలు. సో ఫ్యాన్సీ శారీస్, పట్టు శారీస్, క్యాట్లాగ్ శారీస్ టాప్ సెక్షన్ లో మాత్రం రేపు మండే వచ్చే వాళ్ళ కోసం ఎంత మంచి వెరైటీ పార్సిల్స్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నామంటే two piece sets, three piece sets, party wears, daily wears, offer items అన్ని కూడా రెడీ చేసేసాము. సో అస్సలు ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి. టాప్ సెక్షన్ లో మాత్రం daily wear to party wear full variety రెడీగా ఉందన్నమాట. ఓకేనా? సో వీడియో చేయలేదు అనుకోవద్దు, అవకాశం ఉన్నప్పుడల్లా చేస్తూనే ఉన్నాము టాప్ సెక్షన్ లో వీడియో కూడా. సో నిన్న కూడా రిలీజ్ చేసాం, టూ డేస్ క్రితం కూడా రిలీజ్ చేసాం, day by day tops video కూడా రిలీజ్ చేస్తున్నాము. సో మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే చక్కగా దాంట్లో ప్రతిదీ ఉంటుంది, చూడొచ్చు. అట్లాగే మీరు చూసే వీడియోలో డిస్క్రిప్షన్ లో కింద మా వీడియో లింక్ ఇస్తాము. చాలా మంది మాకు మెసేజ్ పెట్టి గ్రూప్ లో యాడ్ చేయండి, గ్రూప్ లో యాడ్ చేయండి అంటున్నారు. సో గ్రూప్ లో యాడ్ చేయాలంటే మేము యాడ్ చేస్తాం, అది పెద్ద సమస్య కాదు. కానీ మీకు గ్రూప్ లింక్ ఇస్తున్నాము. జస్ట్ వీడియో చూసే ముందు డిస్క్రిప్షన్ లో గ్రూప్ లింక్ అని ఉంటుంది. ఆ లింక్ దగ్గర అలా క్లిక్ చేశారంటే డిస్క్రిప్షన్ కింద క్లిక్ చేస్తే లింక్ ఓపెన్ అవుతుంది. ఆ లింక్ తీసుకుంటే ఈజీగా గ్రూప్ లో జాయిన్ అవ్వచ్చు. సో జాయిన్ అయితే మాకేంటి అని, <laughs> జాయిన్ అయితే మేమేం gold coins, silver coins free ఇవ్వమ్మా, బంగారం లాంటి ఐటమ్ ఇస్తాము. సో చూడండి, మంచి వెండి ధరకి ఇస్తాము, బంగారం వెండి ధరకి ఇస్తాము. చక్కగా అమ్ముకోండి, మంచి లాభం తీసుకోండి. వ్యాపారస్తులకు అందరికీ చాలా ఉపయోగపడుతుంది మన వీడియోస్. సో చక్కగా షేర్ కూడా చేయండి, ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే. ఇది వచ్చేసరికి two eighty nine ninety nine three hundred అంటే టూ ఎయిటీ నైన్. సో మీకోసం అందిస్తున్న special price two eighty nine, రెండు వందల ఎనభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఈ ఐటమ్. చాలా బాగుంటుంది, మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కాటన్ లో ఉన్న ఇంకో బంగారం చూద్దాం. కాటన్ లో ఒకటి రెండు మూడు ఆఫర్లు కాదు, ఇప్పుడు అసలైన బంపర్ ఆఫర్ మీ ముందుకు తీసుకొచ్చా. బంపర్ ఆఫర్ అనుకుంటున్నారా? చూపిస్తాను, చెప్తాను. ముందు ఐటమ్ అయితే చూడండి. సో ఇప్పుడు వైట్ లో ఇందాక ఒక రకం చూసారు కదా, ఇప్పుడు చూడండి ప్యూర్ వైట్ అండి. ప్యూర్ వైట్ చాలా బాగుంటుంది. చీరా జాకెట్ కూడా వస్తుంది. సో దీంట్లో బంగారం లాంటి ఆఫర్ ఏంటో కూడా నేను చెప్తా చూడండి. డిజైన్స్ చూడండి, ఫస్ట్ డిజైన్స్ చూడండి, సూపర్ అంటే సూపర్ గా ఉంటాయి అనమాట డిజైన్స్. మంచి వెరైటీస్ అందిస్తున్నాను మన surat Bombay discount store నుంచి. కాటన్ వెరైటీస్ ఇన్ని రకాలు మీరు ఒకే చోట ఎక్కడా కూడా ఖచ్చితంగా చూసి ఉండరు. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ చెప్తాను. ఒక్క స్టోర్లోనే ఫ్యాన్సీ చీరలు, పట్టు చీరలు, క్యాట్లాగ్ చీరలు, డైలీ వేర్ చీరలు, కలకత్తా శారీస్, ఫ్యాన్సీ శారీస్, ధర్మవరం శారీస్, ఉప్పాడ శారీస్, ఇక్కత్తు శారీస్, పోచంపల్లి శారీస్, tops, leggings, jeans, westerns, next వచ్చేసరికి two piece sets, three piece sets, bag items, palazzos, ankle length leggings, dupattas, fancy dupattas, next వచ్చేసరికి కాటన్ చీరలు మల్ cotton, malai cotton, Chanderi cotton, next వచ్చేసరికి టెన్ పట్టి కాటన్, టెన్ పట్టీలో మళ్ళీ కొత్త డిజైన్స్, నెక్స్ట్ కాటన్ లో వర్క్, నెక్స్ట్ లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, లుంగీలు, టవల్స్, ఇవన్నీ కూడా మీకు ఒకే స్టోర్, ఒకే address, Surat and Bombay discount store. So గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. వ్యాపారం చేసే వాళ్ళ అందరికీ కూడా ఒకటే చెప్తున్నా, అన్ని ఒకే చోట. సో నమ్మకంతో స్టోర్ కి అయితే రండి, ఖచ్చితంగా లాభంతో మీరైతే వెళ్తారు. Surat Bombay discount store, Guntur city market, shop number నూట ఒకటి, నూట రెండు, నూట మూడు, నూట నాలుగు. గ్రౌండ్ ఫ్లోర్ లో శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో టాప్స్. సో చూడండి, వైట్ సెక్షన్ లో వైట్ లో మీకు చెప్పా కదా మంచి వెరైటీ ఉన్నాయని. అన్ని కూడా అన్ని కూడా స్పెషల్ డిజైన్స్, ప్రతిదీ కూడా చీర జాకెట్ వస్తుంది. సో దీంట్లో స్పెషల్ ఆఫర్ చెప్పా కదా, ఇట్లా ఒక సెట్ లో ట్వంటీ శారీస్ వస్తాయి. ఇరవై చీరలు కావాలన్నా తీసుకోండి, ఇరవై చీరలు వద్దన్నా మాకు ఒక పది చీరలు కావాలన్నా తీసుకోండి. అంటే ఈ అన్ని వైట్లే కదన్నా, ఇరవై చీరలు అంటే మా బడ్జెట్ ఎక్కువైపోతుంది, లేదంటే చిన్న షాప్ అని చాలా మంది అంటుంటారు. సో అవకాశం ఉంటే ఇరవై తీసుకోండి, లేదంటే బంపర్ ఆఫర్ పది చీరలైనా తీసుకోండి. మీకు అందిస్తున్న special beautiful price two ninety five rupees మాత్రమే. మినిమం టెన్ శారీస్ తీసుకుంటే ఒక్కొక్క చీర కాస్ట్ రెండు వందల తొంభై ఐదు రూపాయలు మాత్రమే. ప్యూర్ కాటన్ వస్తుంది, చీర జాకెట్ వస్తుంది. వైట్ అయితే ఈ సీజన్ కి బ్రహ్మాండంగా నడుస్తుందండి. సో అస్సలు వన్ పర్సెంట్ ఆలోచించుకోకుండా తీసుకోండి. సో చూసారు కదా ఈ రోజు స్పెషల్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ ని కొత్తగా చూస్తుంటే కనుక ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే మాత్రం షేర్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఉంటా మరి. జై హింద్.